హలో అండి, welcome to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ హ్యాపీగా అండ్ హెల్తీగా ఉండాలి. నవేడేస్ అందరూ వారి వారి పనుల్లో బిజీగా ఉంటున్నారు. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా పిల్లలు స్కూల్ కోసం, పెద్దలు వర్క్ కోసం కష్టపడుతుంటారు. టైంకి ఫుడ్ కూడా తీసుకోలేనంత బిజీగా కూడా ఉంటున్నారు. ఇలా కష్టపడుతూ ఉంటే శరీరానికి స్టామినా కావాలి కదా. అందుకని ఈరోజు మన వ్లాగ్లో పల్లి చెక్కి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. ముందుగా పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హైలో మాత్రం పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోతాయి. అలానే పల్లీలు కూడా వేగవు. లో ఫ్లేమ్లో పల్లీలను లైట్గా రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు పల్లీలను చేత్తో నలిపితే పొట్టు వేరేగా వచ్చేస్తుంది. దానిని వీడియోలో చూపిస్తున్న విధంగా నెమ్మదిగా సరిగితే తొక్క మొత్తం ఊడిపోతుంది. పల్లీలను కొంచెం గట్టిగా అదిమితే రెండు బద్దలుగా చీలుతుంది. అలా కాలేదు అంటే పల్లీ సరిగ్గా వేగలేదు అని అర్థం. ఎందుకు ముందుగా చెప్తున్నానంటే పల్లీ చక్కి తినేటప్పుడు క్రంచీగా రావాలంటే ఇప్పుడు వేయించే విధానం సరిగా ఉండాలి. ఎందుకక్క పల్లీ చక్కీ గురించి చెప్తున్నావు అని మీరు అనుకుంటున్నారా? పల్లీ చక్కీ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పల్లీ చక్కీలో ప్రోటీన్స్, ఆరోగ్యకరమైన కొవ్వు, విటమిన్లు, ఇంకా మరెన్నో ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందిస్తాయి, అలానే ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. అందుకనే అందరూ తినాలి అంటున్నా. ఇప్పుడు ఒక గిన్నెలో తురిమిన బెల్లాన్ని తీసుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో తురిమిన బెల్లాన్ని వేసుకొని బెల్లం సగానికి నీళ్లు పోయాలి. ఎక్కువగా వేయకండి, మళ్ళీ పాకం వచ్చేటప్పుడు లేట్ అవుతుంది. బెల్లం మొత్తం కూడా కరిగి పాకమైన తర్వాత స్టీల్ స్టెయినర్లో వడకట్టాలి. పాకంలో ఏమైనా డస్ట్ ఉంటే స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి పాకం ముదురుగా అయ్యేంత వరకు ఉడికించండి. పాకం రెడీ అయ్యిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని గరిటెతో కొంచెం పాకం ఆ గిన్నెలో వేయండి. చన్నీటిలో వేసిన ఆ పాకం ఉండలా అయ్యిందో లేదో చేతితో ఇలా మెదిపి చూడండి. అది ఉండలా కట్టిపడింది అంటే పాకం సిద్ధమైనట్టే. చూసారుగా ఎలా గట్టిపడిందో. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను ఏ గిన్నెతో అయితే బెల్లం తీసుకున్నామో అదే గిన్నె నిండుగా పాకంలో పల్లీలు వేయండి.
పల్లీలు బాగా బెల్లంలో కలిసిపోవాలి. కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది కానీ బెల్లం ఉడికిన తర్వాత సరిపోతుంది. మీరు కొంచెం స్వీట్ తక్కువగా తింటారు అనుకున్నట్టయితే ఇంకొంచెం పల్లీలు వేసుకోండి. పల్లీలు పాకం ఒక్కటయ్యేంత వరకు బాగా కలపండి. గుర్తుంచుకోండి, లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తానికి అప్లై చేయండి. నెయ్యి కరిగించి వేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్లో కళాయిలో ఉన్న పల్లి ముద్దను వేసుకోవాలి. నెయ్యి రాసిన గరిట లేకపోతే స్పూన్ అయినా పర్వాలేదు, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం ఒత్తుతూ ప్రెస్ చేయడం వల్ల గ్యాప్ లేకుండా పల్లీ చక్కీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని మీకు నచ్చిన విధంగా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. లేదు మాకు పల్లీ చక్కీలా వద్దు అనుకున్నట్టయితే ఉండల్లా కూడా చేసుకోవచ్చు. ఈ పల్లి చక్కీ తినడం వల్ల శరీరానికి శక్తిని అందించడంతో పాటు ఎముకలను బలాన్ని చేకూరుస్తుంది. అలానే రక్తహీనతను కూడా నివారిస్తుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. గుండెకు, జీర్ణక్రియకు, చర్మానికి వీటన్నింటికీ సహాయపడుతుంది. ముఖ్యంగా మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఈ పల్లీ చక్కీను చక్కెరతో కూడా చేసుకోవచ్చు, కానీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు తినకూడదు. అలాగే ఏమైనా ఎలర్జీస్ ఉన్న వాళ్ళు కూడా తినకుండా జాగ్రత్త పడండి. ముఖ్యంగా పిల్లలకి ఈ పల్లీ చక్కీని పెట్టడం వల్ల వేరుశనగలో ఉండే విటమిన్ బి, ఈ లాంటివి మెదడు పనితీరును పెంచుతాయి. అలానే బెల్లం కూడా ఆరోగ్యానికి మంచిది. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనే వాళ్ళ కోసం ఈ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో చేస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ అనే బటన్ అనేది కనిపిస్తుంది. దాన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో ఆర్ షార్ట్ వీడియో కావచ్చు, మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలానే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయడం కూడా డైరెక్ట్గా వీడియో నుంచే అవుతుంది. Thank you for watching. See you in next vlog. నా వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.